Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పరారీలో ఉన్న kodali nani, అంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన kodali nani తెలుసు కదా, గుడివాడ మాజీ ఎమ్మెల్యే అయిన kodali nani. అసలు ఈయన అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు పరారీలో ఉన్నారు అనేది ఈ వీడియోలో మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అయితే ముందుగా తాజాగా చూసుకుంటే గత కొద్ది రోజులుగా వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ విజయవాడ సబ్ జైల్లో పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించి గన్నవరం టీడీపీ ఆఫీస్ దాడి కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం, అంతేకాకుండా ఇంకా కొన్ని కేసులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అయితే వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించడానికి అయితే వెళ్ళడం జరిగింది. అయితే వల్లభనేని వంశీని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పటి నుంచి కూడా kodali nani అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడా కూడా ఎవరికి కనిపించడం లేదు, ఎక్కడా కూడా ఫోన్లోకి టచ్లోకి రావడం లేదు, కనీసం మనిషి కనిపించడం లేదని చెప్పి మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి. అంటే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, నెక్స్ట్ నన్నే టార్గెట్, నా అరెస్ట్ అనేది ఖాయమైనట్లు kodali nani అయితే కొంత అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన భయపడడం జరిగింది, పరారీలో ఉన్నాడని చెప్పి చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ కొంతవరకు నిజమే, ఎందుకనంటే ఆల్రెడీ వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పటి నుంచి కూడా కొంతమంది మాట్లాడారు. ఎవరు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది నేతలు అయితే మీడియా ముఖంగా వచ్చి మాట్లాడడం జరిగింది. కానీ kodali nani కనీసం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడమే కానీ, మీడియా ముఖంగా మాట్లాడడమే కానీ, లేదనంటే వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళడమే కానీ, కనీసం ఫోన్లో కూడా ఎవరికి టచ్లోకి రావట్లేదంటే ఖచ్చితంగా వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన నేపథ్యం ఏదైతే ఉందో అదే నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నెక్స్ట్ టార్గెట్ kodali nani అనేటట్టు ఆయన భయపడి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, పరారీలో ఉన్నాడని చెప్పి చాలా పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తాయి. అది కూడా కొంతవరకు వాస్తవం. ఎందుకనంటే గత ఐదేళ్లు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీనే కానీ, నారా చంద్రబాబు నాయుడునే కానీ, తన కొడుకు నారా లోకేష్నే కానీ అంత దారుణంగా తిట్టడమే కానీ, దూషించడమే కానీ, తెలుగుదేశం పార్టీని నోటుకొచ్చినట్టు మాట్లాడిన వైఎస్ఆర్సీపీ నేత ఎవరైనా ఉన్నారు అంటే, బూతుల మంత్రి అని పేరు తెచ్చుకున్న మొట్టమొదటి మంత్రి ఎవరైనా ఉన్నారు అని అంటే అది kodali nani. ఎందుకంటే అంత దారుణంగా ప్రతి దానికి కూడా kodali nani అయితే ఇటు నారా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని ఇద్దరినీ కూడా చాలా దారుణంగా అవహేళన చేయడం జరిగింది. అది ఆల్రెడీ మీడియా ముఖంగా గత ఐదేళ్లు మనం చూసాం. మరి ఆ కక్ష సాధింపులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అది న్యాయబద్ధంగా జరుగుతుందా లేదా అన్యాయంగా జరుగుతుందా అనేది మనం అయితే చెప్పలేం, కానీ కొంతవరకు కూడా న్యాయంగానే జరుగుతుంది. న్యాయంగా జరుగుతుందని నువ్వెలా చెప్పగలవని అంటే, అన్యాయంగా జరిగే ఫలం అయితే గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలు, చేసిన చేష్టలు ఏవైతే ఉన్నాయో ఆ నేపథ్యంలోనే వీళ్ళు అధికారంలోకి వచ్చిన వన్ మంత్ అంటే ఒక నెల రోజుల్లోపే వీళ్ళని ఖచ్చితంగా జైల్లో వేద్దరు. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయినా కూడా వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఖచ్చితంగా న్యాయపరంగా ఎక్కడైతే వాళ్ళు తప్పుకు దొరుకుతారో అక్కడ మాత్రమే వాళ్ళని జైల్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే వల్లభనేని వంశీని కూడా గన్నవరం టీడీపీ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ దాడి కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ రావడం జరిగింది. అవే కాకుండా ఇంకా ఏ ఏ కేసులు ఉన్నాయని చెప్పి తవ్వడం అయితే జరిగింది. ఇటు వల్లభనేని వంశీని ఏదైతే జైల్లో పెట్టారో దాదాపుగా పద్నాలుగు రోజుల పాటు ప్రస్తుతానికి అయితే రిమాండ్లో పెట్టడం జరిగింది. తర్వాత బెయిల్ వస్తుందా లేదని చూడాలి. ప్రస్తుతానికి చూసుకుంటే వల్లభనేని వంశీకి అయితే చాలా గడ్డు కాలం నడుస్తుంది. ఎందుకు అనంటే కటిక నేల మీద వల్లభనేని వంశీ అయితే జైల్లో ఉండడం జరుగుతుంది. అతనికి ఎటువంటి సదుపాయాలు కూడా లేవు అనేటట్టు మనకైతే కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి నెక్స్ట్ కొడాలి నానిని కూడా ఇదే విధంగా అరెస్ట్ చేసినట్లయితే మాత్రం అంతకంటే దారుణంగా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకనంటే గత ఐదేళ్లు అంత దారుణంగా వ్యవహరించారు. ఇప్పటికే కూడా వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన నేపథ్యం ఏదైతే జరిగిందో, అక్కడ వ్యవహార శైలి ఏదైతే ఉందో, నెక్స్ట్ కొడాలి నానికి అంతకంటే దారుణమైన పరిస్థితులు వస్తాయని చెప్పి కొడాలి నాని అయితే కొంతవరకు కూడా ఆయన భయపడినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. యాక్చువల్లీ ఆయన ఇప్పుడు భయపడడం కాదు, గత ఆరు నెలల కిందట ఆయన భయపడ్డారు. ఎందుకనంటే ఆయన ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా మీడియా ముందుకు రావడం లేదు, పార్టీ కార్యక్రమాలకి హాజరు కావడం లేదు, కనీసం కార్యకర్తలకు అందుబాటులోకి రావడం లేదు. అసలు పార్టీ ఉందా, నేను ఆ పార్టీలో ఉన్నానా, లేదంటే ఆ పార్టీకి రాజీనామా చేసి నేను పక్కకు వెళ్ళిపోయాను అనేటట్టు ఆయన వ్యవహార శైలి కనబడుతుంది తప్పితే ఎక్కడా కూడా కొడాలి నాని అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నట్లు మాత్రం ఎక్కడా తెలియడం లేదు. గత ఏడు ఎనిమిది నెలల నుంచి కూడా ఇదే పరిస్థితి నెలకొంది. మరి ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆ పరిస్థితి అనేది ఇంకొంచెం ఎక్కువైంది. ఎందుకంటే వల్లభనేని వంశీ అరెస్ట్ అనేది చాలా భయభ్రాంతులకు గురి చేసింది. మరి kodali nani arrest అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి. ఇప్పటికీ కూడా మనం కీలకంగా చూసుకుంటే గుడివాడ నియోజకవర్గంలో kodali nani మీద మూడు కేసులకు పైగా నమోదవడం జరిగింది. మరి అవి పక్కన పెడితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఒక లిక్కర్ కుంభకోణంలో, ఏపీలో గతంలో జరిగిన లిక్కర్ కుంభకోణంలో ఈయన హస్తం ఉంది, ఈయన చేతి వాటం ఉంది, ఈయన కూడా అందులో కొంత అవినీతి చేశాడనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి అందులో ఎంత పూర్తి వాస్తవాలు ఉన్నాయనేది ఎక్కడా కూడా ఆధారాలు అయితే బయటపడలేదు. కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఆల్రెడీ ఆ కేసు ఏదైతే స్టడీ చేస్తున్నారో ఆ కేసు స్టడీ చేసే దాంట్లో కొడాలి నాని పేరు అయితే వినిపిస్తుంది. మరి ఇటు లిక్కర్ స్కామ్లో ఇరికిస్తారా, లేదంటే టీడీపీ ఆఫీస్ దాడి కేసులో ఇరికిస్తారా, లేదంటే గతంలో దుర్భాషలు ఆడిన దాని మీద మెయిన్గా అంటే చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని దుర్భాషలు ఆడిన దాని మీద ఆయన మీద కేసులు పెడతారా, లేదు అంటే మెయిన్గా చూసుకుంటే గతంలో ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఆ టైంలో ఏమైనా అవకతవకలు జరిగితే వాటి మీద ఆయన మీద కేసులు నమోదు చేస్తారని చూడాలి. ఏది ఏమైనా కానీ కొడాలి నాని అయితే మాత్రం పూర్తిగా వందకి వంద శాతం భయపడ్డారు, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. గత ఐదేళ్ళు ఏదైతే ఆయన నోటికి పని చెప్పారో ఇప్పుడు ఆయన జైల్లోకి వెళ్తారు అనేది వందకి వంద శాతం ఆయన నమ్మినట్లు, ఆయన భయపడినట్లు ఇప్పుడు పరారీలో ఉండడం అయితే జరిగింది. కనీసం కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులకు కానీ, బంధుమిత్రులకి, కార్యకర్తలకి ఎవ్వరికీ కూడా ఆయనకి ఫోన్ కూడా అందుబాటులోకి రావడం లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పి సోషల్ మీడియా అంతా కూడా, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరి అది వాస్తవం అయితే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిని మాత్రం అరెస్ట్ చేయడం మాత్రం ఖాయం. కానీ ఏ కేసులు అరెస్ట్ చేస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, తనకి శిక్షలు ఎటువంటివి పడతాయి అనేది అయితే మాత్రం రెడ్ బుక్ అది డిసైడ్ చేయడం జరుగుద్ది. నారా లోకేష్ మాత్రం ఖచ్చితంగా కొడాలి నానిని అయితే వదిలే అవకాశం అయితే లేదు.